ఇదే వాట్సాప్లో మనకి రకరకాల ఫైల్స్ వస్తాయి. APK ఫైల్స్ గురించి ఎంతమందికి తెలుసు? ఏం జరగవచ్చు APK ఫైల్తో?
సార్, అది ఒకసారి డౌన్లోడ్ చేస్తే మా మొబైల్ డేటా మొత్తం వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయిపోయింది సార్.
ఎక్సలెంట్. APK ఫైల్స్ని మీ మొబైల్లో ఉన్న డేటాను హ్యాక్ చేయడం కోసం ఉపయోగిస్తున్నారు. APK ఫైల్ అని కొన్ని ఫైల్స్ మీద రాసి ఉంటుంది. మీరు దాన్ని చూసిన తర్వాత ఓహో ఇది మనం అప్పుడు మాట్లాడుకున్నాం కదా, ఇది అలాంటి ఫైలే అని మీరు అవాయిడ్ చేసే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మీకు ఒక వెడ్డింగ్ కార్డు వస్తుంది, దాని మీద APK అని ఉండదు, ఏముండదు. లేదా ఒక ఇమేజ్ వస్తుంది, ఒక ఫోటో బ్లర్గా ఉండి ఒక ఫోటో ఫోటో వస్తుంది. దాన్ని మీరు ఆన్ చేయగానే కూడా ఈ APK ఫైల్ ఏదైతే డ్యామేజ్ చేస్తుందో అదే డ్యామేజ్ అది కూడా చేస్తుంది. అంటే మరి మేము అసలు ఫోటో చూడొద్దా సార్, ఫోన్లు మాట్లాడొద్దా సార్ అంటే చెయ్యొచ్చు. ఎప్పుడది మనకు తెలిసిన కాంటాక్ట్ నుంచి వచ్చినవి మాత్రమే. మనకు తెలియని అన్నోన్ కాంటాక్ట్ నుంచి వచ్చే ప్రతిదాన్ని ఒక సైబర్ క్రైమ్ అటెంప్ట్గానే ఆలోచించండి, అది మీకు సేఫ్. లేదు అంటే కనుక తర్వాత మీరు చాలా రిగ్రెట్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చేస్తుంది. ఒక న్యూడ్ కాల్ విషయమే కానివ్వండి, APK ఫైల్ కానివ్వండి. అలాగే ఈ APK ఫైల్ అనేది మాత్రం గుర్తుపెట్టుకోండి అమ్మ. APK అని ఉన్న ఏ ఫైల్ కూడా మీకు ర్యాండమ్గా వచ్చేస్తుంటాయి, సమ్ అన్నోన్ నెంబర్ నుంచి వచ్చేస్తాయి. లేదంటే మీరు ఏదైనా వాట్సాప్ గ్రూప్లో ఉంటే ఆ వాట్సాప్ గ్రూప్లో ఈ APK ఫైల్ ఒకటి డై అపీర్ అవుద్ది. మీ ఫ్రెండ్ నెంబర్ నుంచి అయి ఉండొచ్చు. మీ ఫ్రెండ్ నెంబర్ నుంచి పెట్టాడు కాబట్టి నేను చూస్తాను సార్ అంటే ఆల్రెడీ ఆ ఫ్రెండ్ మొబైల్ హ్యాక్ అయిపోయిందని అర్థం. ఒక APK ఫైల్ మీ గ్రూప్లో మీ ఫ్రెండ్ నెంబర్ నుంచే వచ్చిందంటే వాడి మొబైల్ ఆల్రెడీ హ్యాకర్స్ చేతిలోకి వెళ్ళిపోయిందని అర్థం.